ఆంధ్ర ఊటీని చలిపులి వణికిస్తుంది. గత 10 రోజుల క్రితం వరకు అంతంత మాత్రంగానే ఉన్న చలి ప్రభావం ఇటీవల ఉధృత రూపం దాల్చడంతో వృద్ధులు, పిల్లలు, స్థానికులు తల్లడిల్లుతున్నారు. చింతపల్లి, పాడేరు ఉష్ణోగ్రతల కంటే అరకులో కూడా అతి తక్కువ కనిష్ట ఉష్ణోగ్రతలు నమోదు కావడం చూస్తున్నామని ఈ ప్రాంత ప్రజలు చెప్పుకుంటున్నారు. గతంలో లంబసింగి, చింతపల్లి ప్రాంతంలో మాత్రమే కనిష్ట ఉష్ణోగ్రతలు చూసేవారమని, అయితే గత 3 రోజులుగా అరకులోయ ప్రాంతంలో కూడా 8 డిగ్రీల కిందికి ఉష్ణోగ్రతలు నమోదు కావడం ఆశ్చర్యానికి గురిచేస్తుందని పర్యాటకులతో పాటు ఈ ప్రాంత ప్రజలు విశేషంగా చెప్పుకుంటున్నారు. అరకు లోయలో వణికించే చలిపులికి వృద్ధులు, చిన్నారులు తల్లడిల్లుతున్నారు. వృద్ధులు ఇంటికే పరిమితం అవుతుండగా చిన్నారుల సైతం ఇంటి నుండి బయటకు రాకుండా ఉండేందుకు తల్లిదండ్రులు తగు జాగ్రత్తలు తీసుకుంటున్నారు. అలాగే అరకులోయ సందర్శనకు వచ్చే సందర్శకులు అరకు లోయలో చలిని, దట్టంగా కమ్ముకున్న మంచును ఆస్వాదిస్తూ ఆహ్లాదపడుతుండగా కాశ్మీర్ను తలపించే విధంగా వాహనాలపై గడ్డకట్టే మంచును తిలకిస్తూ ఆశ్చర్య పొందుతున్నారు. ఈ చలి ప్రభావం ఎక్కువగా పెరగడం వాతావరణ నిపుణులు చెప్తుండడంతో స్థానికులు హడలిపోతున్నారు. అలాగే పర్యాటకుల సైతం ఉధృతమైన చలిని లెక్క చేయకుండా ఆ చలిలోనైనా ఆహ్లాదం పొందుతూ తమ మధుర అనుభూతులను కుటుంబ సభ్యులతో పంచుకుంటూ తమ కెమెరాల్లో సెల్ఫీలు దిగుతూ మధురమైన అనుభూతిని అనుభవిస్తున్నారు.